హాయ్ అండి, welcome to Pessys Kitchen. ఈరోజు వీడియోలో జంతికలు ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ జంతికలు శనగపిండితో కాకుండా సగ్గుబియ్యం పెసరపప్పుతో తయారు చేసుకుంటే ఎంతో కమ్మగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఈ జంతికలు ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ జంతికలు ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అరకప్పు వరకు పెద్ద సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యంని మీడియం ఫ్లేమ్లో కొంచెం సేపు వేయించుకోవాలి. ఈ సగ్గుబియ్యం కలర్ మారకూడదండి. ఈ సగ్గుబియ్యం కలర్ మారకుండా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లో అరకప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని కొంచెం కలర్ మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని ఈ విధంగా కొంచెం కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పెసరపప్పుని సగ్గుబియ్యంని బాగా చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో ఈ సగ్గుబియ్యం పెసరపప్పుని వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం పెసరపప్పుని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ సగ్గుబియ్యం పెసరపప్పుని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని ఈ సగ్గుబియ్యం పెసరపప్పుని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక వెడల్పాటి పళ్ళెం తీసుకొని ఈ పళ్ళెంలో 3 కప్పుల వరకు బియ్యం పిండి వేసుకోవాలి. నేనైతే పొడి బియ్యం పిండి వేసుకుంటున్నానండి. ఈ బియ్యం పిండిలో ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ స్ట్రైనర్లో మనం మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం పెసరపప్పు పౌడర్ని వేసుకొని గడ్డలు లేకుండా జల్లించుకోవాలి. నేనైతే ఈ సగ్గుబియ్యం పెసరపప్పు పౌడర్ని ఫైన్ పౌడర్లా చేసుకున్నానండి. నాకు అందుకే రవ్వలాగా రాలేదు. ఈ సగ్గుబియ్యం పెసరపప్పు పౌడర్ని జల్లించుకునేటప్పుడు రవ్వలాగా ఏదైనా వస్తే మరలా మిక్సీలో వేసుకొని మరలా జల్లించుకోవచ్చండి. ఇప్పుడు ఈ పిండిలో 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. దీంట్లోనే 1 టీ స్పూన్ వాము వేసుకోవాలి. ఈ వాముని కొంచెం చేత్తో నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. వాముని ఈ విధంగా చేత్తో నలిపి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ జంతికల పిండిలో పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ మరిగించి వేసుకోవాలి. ఈ ఆయిల్ని ఈ జంతికల పిండిలో మొత్తం కలిసేటట్టు ఒక స్పూన్తో కలుపుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడి మీద ఉంది కాబట్టి మనం చేయి పెడితే కాలుతుందండి. అందువల్ల ఒక స్పూన్తో ఈ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ స్పూన్ తీసేసి ఈ జంతికల పిండిని మొత్తం మిక్స్ అయ్యేటట్టు చేత్తో బాగా కలుపుకోవాలి. జంతికల పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత జంతికల పిండిని చేత్తో పట్టుకుంటే ముద్దలాగా అవ్వాలండి. అప్పుడే మనం వేసుకున్న ఆయిల్ సరిపోయినట్టు. ఇప్పుడు ఈ జంతికల పిండిలో వాటర్ వేసుకుని కలుపుకోవాలండి.
జంతికల పిండిలో వాటర్ ఒకేసారి వేసి కలపకుండా వాటర్ ఎన్ని పడతాయో చూసుకొని జంతికల పిండిలో వాటర్ కొంచెం కొంచెం వేసుకొని జంతికల పిండిని కలుపుకోవాలండి. ఈ జంతికల పిండిని హాట్ వాటర్తో కలుపుకోని అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆయిల్ మరిగించి వేసుకున్నాం కాబట్టి మనం నార్మల్ వాటర్తోనే ఈ జంతికల పిండిని కలుపుకోవాలి. ఈ జంతికల పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా ఒక సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలండి. చూసారు కదా, జంతికల పిండిని ఈ విధంగా ఒక సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న జంతికల పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు జంతికలు వేసుకునే మురుకు మేకర్ని ఒకటి తీసుకొని ఇటువంటి హోల్స్ ఉన్న ప్లేట్ని జంతికల గొట్టంకి బిగించుకోవాలి. ఇప్పుడు ఈ జంతికల గొట్టంలో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ జంతికల గొట్టం మొత్తం అప్లై చేసుకోవాలి. ఈ జంతికల గొట్టంలో ఆయిల్ జంతికలు వేసిన ప్రతిసారి అప్లై చేసుకోని అవసరం లేదండి. జంతికల పిండి పెట్టే ముందు ఒకసారి అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ జంతికల గొట్టంలో ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ జంతికల పిండిని కొంచెం తీసుకొని సిలిండ్రికల్ షేప్లో చేసుకొని ఈ జంతికల గొట్టంలో ఫిల్ చేసుకోవాలి. ఈ జంతికల గొట్టంలో జంతికల పిండి ఎంత పడుతుందో చూసుకొని కొంచెం గ్యాప్ ఇచ్చి ఈ జంతికల పిండిని ఈ విధంగా ఫిల్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ జంతికల గొట్టంలో జంతికల పిండిని ఫిల్ చేసుకున్న తర్వాత ఈ జంతికల గొట్టంకి మూతను గట్టిగా బిగించుకోవాలి. జంతికల గొట్టంకి మూత బిగించిన తర్వాత మనం ఈ విధంగా ప్రెస్ చేస్తే జంతికలు హోల్స్ నుంచి ఈ విధంగా వస్తాయండి. ఇప్పుడు ఈ జంతికల గొట్టాన్ని పక్కన పెట్టేసి ఈ జంతికల పిండి ఆరిపోకుండా జంతికల పిండి మీద మూత పెట్టుకొని ఈ జంతికల పిండిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా మరిగించుకోవాలి. మనం జంతికల గొట్టంలో పెట్టుకున్న పిండితో ఈ మరిగించుకున్న ఆయిల్లో జంతికని ఈ ఆయిల్లో 2 సార్లు ఈ విధంగా చుట్టుకొని మధ్యలోను కూడా ఈ విధంగా చుట్టుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా జంతికని ఆయిల్లో వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి మార్చుకొని ఈ జంతికని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్లో కొంచెం నురుగు తగ్గిన తర్వాత జంతికని రెండో వైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. జంతిక పూర్తిగా ఫ్రై అయ్యింది అనడానికి ఆయిల్లో వచ్చే నురుగు పూర్తిగా తగ్గిపోతే జంతిక ఫ్రై అయినట్టేనండి. ఇప్పుడు ఈ జంతిక ఫ్రై అయింది. ఇప్పుడు ఈ జంతికని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. మిగిలి ఉన్న జంతికలు కూడా ఇదే విధంగా తయారు చేసుకోవాలండి. అంతేనండి, జంతికలు రెడీ అయిపోయినాయి. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ జంతికలు తయారు చేయడం చూశారు కదా. మరి ఈ జంతికలు ఎన్ని తిన్నా ఇంకా తినాలనిపించే విధంగా ఎంతో కమ్మగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ జంతికలు మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.